Hello, hi friends, welcome to our channel MS Vlog Telugu. ఈరోజు ఒక గొర్రె పిల్ల తీసుకొచ్చాం ఫ్రెండ్స్ మేము. చిన్నగా ఉంది అది. ఈ 1 మంత్ మొత్తం వీడియోస్ రాలేదు కదా, ఎందుకు రాలేదు అనేది ఒక నెక్స్ట్ వీడియోలో మేము తర్వాత చెప్తుంది అది. ఈరోజు అయితే ఒక చిన్న గొర్రె పిల్లని తీసుకొచ్చినాం మేము. ఇదే మాది గొర్రె పొడేలు. బాగుందా ఫ్రెండ్స్? ఒకసారి చూసి చెప్పండి ఏ విధంగా ఉంది.
So beautiful, so elegant, just looking like a wow.
Hi చెప్పు, చెప్పవా?
అరే ఏంట్రా ఇది?
సరేలే, నీ ఇష్టం మళ్ళీ. అదైతే హాయ్ చెప్పదంట ఫ్రెండ్స్. అయితే కాలిగింది మన పోయినా. ఈరోజే కొత్త కొత్త కదా, కొంచెం ఇంకా అలవాటు కాలేదు, అందుకనే పెద్దగా తాడు పెట్టినాం. ఇగో ఈ నుంచి ఇంత పెద్దగా కనిపిస్తుంది కదా, ఇంకా మనోడు పట్టుకున్నాడు అక్కడ వరకు. అక్కడికి రన్నింగ్ చేస్తుంది అది. గడ్డి మేయట్లేదు, లైట్గా మేస్తుంది, పడుకుంటుంది, సైలెంట్గా ఉంటుంది. ఒకసారి చూడండి మీరే. గడ్డి మేయి మేయి, గడ్డి మేయి, ఏం కాదు మేయి, దా పట్ మేయి, మేయి మేయి. కొత్త కొత్త కదా ఫ్రెండ్స్, ఏమైతే గడ్డి మేయట్లేదు ఇది. పాపం వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ వదిలేసిన ఒక బాధతోనే గడ్డి అయితే మేయట్లేదు.
నాకు అర్థం కాలేదు సార్.
చాలా బాధపడుతున్నట్టుంది ఫ్రెండ్స్ ఇదైతే. మనకు కూడా అట్లనే అనిపిస్తుంది కదా, మన ఫ్రెండ్స్ అందరితో కలిసి ఒంటరిగా వచ్చినప్పుడు, అందరూ విడిపోయినప్పుడు ఎంత బాధగా ఉంటుందో, దీన్ని కూడా సేమ్ అదే ఫీలింగ్ ఉన్నట్టు అని నాకు అనిపిస్తుంది. బాధ అవుతుందా మీ ఫ్రెండ్స్ని అంతా వదిలేసి వచ్చినందుకు? అవుతుందా? అవుతుంది కదా, చెప్పు ఒకసారి. అవుతుందా? అవుతుంది, నాకు తెలుస్తుంది. నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయితే నాకైతే క్లియర్గా కనిపిస్తున్నాయి, చాలా బాధపడుతున్నట్టు. ప్లస్ అదొకటి, ఇందాక కుక్కలు ఎమ్మడి పడ్డాయి ఫ్రెండ్స్ దీనికి, అందుకే ఎక్కువ భయపడ్డది. అప్పటి నుంచి గడ్డి అయితే మేయట్లేదు. ఒక ఐదారు కుక్కలు ఉంటాయి, ఎమ్మడి పడినాయి.
అబ్బా సాయిరామ్.
అందుకే గడ్డి మేయకుండా సైలెంట్గా ఇగో ఏదో ఆలోచించుకుంటూ ఇలా పడ్డది.
దీనికి ఒక పేరు పెట్టాలి ఫ్రెండ్స్, ఏదైనా ఒక పేరు మీరు చెప్పండి, కామెంట్లో చెప్పండి, ఏదో ఒక పేరు పెడదాం. మనమే పెంచుకుందామని తీసుకున్నాం. దీన్ని పిలవడానికి నేను మంచిగా ఏదైనా ఒక పేరు చెప్తే దాన్ని బట్టి పిలుద్దాం. మంచిగా ఎట్లా ఉండాలంటే ఇక ఉండాలి. గొర్రె పొడలు ఇది. నువ్వు చిన్నగా ఇగో దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు, మీ దీని పేరు ఏందో నాకైతే చెప్పండి ఒకసారి. ఒకసారి ఇక్కడ చూడు, ఒకసారి ఒక్కసారి ప్లీజ్ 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 ఒకసారి చూడమ్మా. ఇది చూడు ఒకసారి, గడ్డి మేస్తుందంట. ఇప్పుడు మేస్తుంది ఫ్రెండ్స్. అంటే దీనికి ధైర్య సాహసాలు చెప్పిన ఇందాక ఏం ఈ 1 మంత్ అయితే వీడియోస్ అయితే కంటిన్యూ లేవు, వీడియోస్ మొత్తం స్టాప్ చేసిన. ఎందుకంటే మీకు రేపు ఒక లాగ్ తీసి ఆ వీడియోస్లో చెప్తా. ఈరోజుతోనే ఈ వీడియో ఇప్పటివరకు ఇంకా కంప్లీట్ చేస్తున్నా. రేపు ఎందుకు వీడియోలు రాలేదు అనేది మీకు లాగ్ చేసి చెప్తా. ఇప్పుడైతే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను.